దేశవ్యాప్తంగా ఉన్న జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఉచితంగా వసతితో కూడిన విద్యను అభ్యసించేందుకై ప్రవేశ ప్రకటన విడుదలైంది. ఈ విద్యాలయాల్లో ప్రవేశ పరీక్ష ద్వారా అవకాశం కల్పిస్తారు. ఇక్కడ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు 80%, పట్టణ ప్రాంత విద్యార్థులకు 20% సీట్లు కేటాయిస్తారు. ఈ విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్ష రాసేందుకు అర్హులు. ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకునేందుకు 2024 అక్టోబర్ 7వ తేదీన చివరి తేదీ కాగా, 2025 జనవరి 18న ప్రవేశ పరీక్ష ఉంటుంది. క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్య, సిబిఎస్ఈ విధానంలో బోధన, ఉచిత వసతి, భోజన సదుపాయం, ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు నిష్ణాతులైన అధ్యాపకులచే బోధన ఈ నవోదయ విద్యాలయాల ప్రత్యేకత. ప్రవేశ పరీక్ష శిక్షణ కొరకు మన రాయదుర్గంలోని ఏసీఈ ఇన్స్టిట్యూట్ 7013082221 లేదా 7660045616 నెంబర్లకు ఫోన్ చేసి సంప్రదించండి.